రెపర్ పేరు బాడే రాక ఎందుమోడి రాబోందు లెక్క ఈ ఆఫీస్లో ఎథికల్ హ్యాకర్ ఆడి యుగ ఎవరైనా టచ్ చేసారనుకో ఆడి మెయిల్ కానీ ఫోన్ కానీ హ్యాక్ చేసేసి వాడు వీక్నెస్తో ఆడుకుంటాడు హే మై మ్యాక్లెటీ ఆపిల్ ఫైవ్ కాంగ్రాక్చులేషన్స్ మరి అమ్మాయి మాత్రం అక్కడే ఉంది ఆడ లవర బెస్ట్ ఎంప్లాయ్ అవర్ కావాలన్నా కదా ఇప్పించేసారి థ్యాంక్ యూ రాకీ అంతేనా ఇంకా ఉంది మా చెల్లి ఊరికి వెళ్ళింది తన ఫోన్ హ్యాక్ చేసి నా ఫోన్ సింక్ చేసినట్టు తెలిసిపోయింది టూ డేస్ నుంచి ఫోన్ స్విచ్ ఆఫ్లో ఉంది సో నువ్వేం చేయాలంటే తన మెయిల్ని హ్యాక్ చేసి తను ఎక్కడుందో ఏం చేస్తుందో యాక్టివిటీస్ ఏంటో తెలుసుకోవాలి అంతే ధన్యా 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 అంతేనా అంటే అది కాదు మరి ఇంకేంటి నీ చేతిలో నా కమ్మర్ అది ఎలా చెప్పేది చెప్పక్కర్లేదు నాకు అర్థమైంది ముందు నా చెల్లి మేల్ హ్యాక్ చేయి చెల్లి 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 వద్ద హ్యాక్ రెండు వారాలుగా ప్రేమించుకుంటున్నావు కనీసం ఒక ముద్దు కూడా పెట్టలేదు రెండు వారాలైనా ఇంకా ఏం జరగలేదా రెండు వారాల నుంచి ప్రేమించుకుంటుంటే ముద్దు పెట్టలేదని అందరు ముందు నన్ను ఇన్సల్ట్ చేస్తావా సరే ముద్దే కదా దా పెట్టుకోదా దా ఇక్కడ ఇక్కడ అంటే ఇక్కడే కదా నన్ను ఇన్సల్ట్ చేసావు దా పెట్టుకోదా దా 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 మూడు రాకుండా ముద్దలా పెట్టుకుంటావు నన్ను బలవంతం చేయకు నీకు మూడు రావటం ఏంట్రా దా పెట్టుకోదా హాయ్ అరే తిరగండ్రా ఇది అన్నం పెడతాను రా తిరగండ్రా ఏ పెట్టుకోలేవా నువ్వు మగాడివి కాదా పెట్టుకో దాట్స్ ఎంతసేపబ్బా ఉన్నావా చేతి మూతనుకో మీ ప్రయాణం ఓ ప్రభంజనం నాడు సాధారణ స్త్రీ నేడు పద్మశ్రీ స్టార్ పద్మశ్రీ ఆయాసపూరిత ప్రయాణం మరికొద్ది సేపట్లో వెల్కమ్ మేడం ఆల్రెడీ రెడీ అవ్ పద్మశ్రీ చేయాలి నేను పాన్స్టెడ్ ఇంటర్వ్యూ చేయాలా జర్నలిజం చేసింది పాన్స్టెడ్ ఇంటర్వ్యూ చేయడానికి కాదు హలో హలో నేను నీకు శాలరీ ఇస్తుంది నువ్వు నా దగ్గర పని చేయడానికి తెలుసుగా తమరు సర్టిఫికెట్ మన దగ్గరే ఉన్నాయి సర్ ఎల్ల సపోర్ట్ ఎల్ల ఎల్లో సర్ మేడం వచ్చింది సర్ ఇడో దైదుడు ఇడికి పని మనిషి కూడా మనకు కావాల్సిన మేడం లాగా కనిపిస్తుంది సార్ అక్కడ వచ్చింది మనకు కావాల్సిన మేడమే సార్ పద్మశ్రీ పాన్ స్టార్ మేడం అవునా ఓ మేడం వెల్కమ్ మేడం వెల్కమ్ మేడం మీరు మా ఛానల్ కి రావడం చాలా ఆనందంగా ఉంది అందులో తెలుగు అమ్మాయి కావడం ఇంకా ఆనందంగా ఉంది థ్యాంక్ యూ మేడం మిమ్మల్ని ఎక్కడో చూసినట్టుంది ఫన్నీ గాయ్ సార్ ఆవిని ఎక్కడో చూసినట్టుంది సార్ నేను చెప్పరా అస్తమానం నీ సెల్లి ఛార్జింగ్ అయిపోద్ది కదా ఈవిడి క్లిప్పింగ్స్ చూసే సార్ ఇంకే కొడు ఇంటర్వ్యూ టైం పోతుందరా సంపతం నిండు రా రా పాన్ స్టార్ తో ఇంటర్వ్యూ అంటే చాలా ఎక్సైటింగ్ గా ఉందరా సార్ ఈ అమ్మాయిని ఎక్కడో నార్మల్ నమస్కారం వెల్కమ్ టు అవర్ ఛానల్ థాంక్యూ మీరు ఈ ఫీల్డ్ ఎందుకు సెలెక్ట్ చేసుకోవాల్సి వచ్చింది ఐ లవ్ పోన్ చూడటానికైనా యాక్ట్ చేయడానికైనా నేను కూడా ఏమైనా ఇన్స్పిరేషన్ ఉందా ఇన్స్పిరేషన్ అంటే శ్యామ్ గోపాల్ వర్మ గారు శ్యామ్ గోపాల్ వర్మ గారు నేను ఫోన్ వీడియోస్ చేయడానికి ఆయనే నా ఇన్స్పిరేషన్ ఎక్సైటింగ్ ఒక పాన్ స్టార్ కి ఎస్జీవి ఇన్స్పిరేషన్ వాట్ ఏ కాంబినేషన్ ఇది జిఎస్టి లెవెల్ వెళ్ళిపోద్ది టీఆర్పి రేటింగ్ కూడా కానీ సార్ నాకు అది అక్కడ చూడు ఆయన మీకు ఇన్స్పిరేషన్ ఎలా నాకు ఎస్జీవి అంటే చాలా ఇష్టం ఆయన్ని ఎలా అప్రోచ్ అవ్వాలో నాకు తెలియలేదు అప్పుడే తెలిసింది ఆయన పొద్దున్న లేవగానే పాచిమొహంతో ఆయనకి నేను ఎలా అయినా కనపడాలని బలంగా సంకల్పించుకున్నాను అప్పుడే నేను వీడియోస్ చేయడం స్టార్ట్ చేశాను ఆయనకి చేరలేదు కానీ ఈ ప్రపంచం మొత్తం చూసింది నన్ను ఫోన్ స్టార్ట్ చేశారు దాట్స్ మరి మీ వీడియోస్ ఇంకా ఎస్టీవీకి చేరలేదు కదా ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నారు ఎస్టీవీ గారు చూసే వరకు మరిన్ని వీడియోస్ చేస్తా శబ్బాష్ పద్మశ్రీ మా కర్తవ్యం మా గుర్తొచ్చేలా చేసావు ఏదో ఒక రోజు ఎస్టీవీ పాచిమోహంతో నీ వీడియోస్ చూసేలా చేస్తాం థ్యాంక్ యూ సార్ పద్మశ్రీ గారు మీరు పిచ్చిదానిలా మాట్లాడుతున్నారు తెలుసా నన్ను పిచ్చిదాన్ని అంటావా నువ్వు పిచ్చిదానివి మీ ఆఫీస్ అందరూ పిచ్చోళ్ళు గుర్తొచ్చింది సార్ ఇది మా ఊర్లో కుంటే ఇక్కడ కూతురు సార్ ఎస్డి ఇంటర్వ్యూలు చూసి చూసి పిచ్చిదైపోయింది ఊర్లో జనాలంతా పారిపోయిందనుకున్నారు సార్ ఇక్కడ చూస్తేనే ఇది పెద్ద పారిస్టార్ అయిపోయింది ఆ పిచ్చిదైతే ఏంట్రా మన కర్తవ్యాన్ని గుర్తు చేసింది ఎలాగైనా సరే పద్మశ్రీ వీడియోస్ చేస్తాను చేరేలా అంటే అట్లెట్లో పోయిన అంటే అంటే నాచన ముచ్చ తీర్చకుండానే ఓతివో అంటా ఓ అంటా పొద్దున లేవంగానే డైలీ విరించి టిఫిన్ పెట్టేదానివి అంటే అంటే పుక్క పెట్టకుండానే ఓతివో ఇప్పుడు నన్ను ఎవరు నీ లెక్క చూసుకుంటారు అంటే ఇలా ఏడవాలరా బాబా ఏం యాక్టింగ్ డైరెక్టర్ గారు వింటే సార్ ఆయన మీ పెర్ఫార్మెన్స్ చచ్చిపోయిందని కొడుకు ముగ్గుడే ఆడకుండా పక్కింటో నేనే ఆడమేటి సార్ అదేరా కల్ట్ అంటే ద రైజ్ ఆఫ్ ది కల్ట్ అదేరా పబ్లిక్ పల్స్ అంటే ఎనీవేస్ నారాయణ సార్ డెడ్ బాడీకి ఏం కాస్ట్యూమ్ వేసారు అస్టే సారీ కట్టించి పైన వైట్లో తీసేస్తాం నో తరతరాలుగా యుగ యుగాలుగా ఈ డెడ్ బాడీల పట్ల ఎందుకింత ఇంత నిర్లక్ష్య ధోరణి వీటన్నిటికీ చరమ గీతం పాడాలి పాడుతా పాడిస్తా స్వింగ్ సూట్ వేసారు సార్ సార్ డెడ్ బాడీకి స్విమ్ సూటా ఇప్పుడు ఇప్పుడు కల్ట కామేశ్వరరావు అనిపించారు సార్ అప్పుడు కానీ క్రిటిక్స్ ఘోరంగా క్రిటిసైజ్ చేయరు సార్ చాలా ఎగ్జైటింగ్ ఉంది సార్ ఇది మూడు టేక్ చేసేద్దాం సార్ భోజనాలు వచ్చాయా వచ్చే సార్ ముందా పని చేద్దాం నారాయణ సార్ దాని పేరేం పేరా కాస్ట్యూమ్ డిజైనర్ కోమలేదా ఎక్కడ

ఇక్కడ స్విమ్ సూట్ లో స్విమ్మింగ్ పూల్ లో స్విమ్మింగ్ చేస్తున్న హీరోయిన్ మదర్ హార్ట్ స్ట్రోక్ వచ్చి షడన్ గా పోతే అక్కడెక్కడో సప్త సముద్ర లవతల బ్యాంకాక్ బీచ్ లో బికిని వేసుకుని బంచిక్ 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 చేస్తున్న హీరోయిన్ కి మ్యాటర్ తెలిసి ఆ బాధలో ఒంటి మీద బట్టలు వేసుకున్నానా అసలు వేసుకోలేదో పట్టించుకోకుండా బ్యాంకాక్ టు హైదరాబాద్ ఫ్లైట్ లో వచ్చి స్విమ్ సూట్ లో ఉన్న మదర్ పై పడి హీరోయిన్ బికిని ఏరుస్తుంటే అది ఎమోషన్ అంటే అబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ്బబ്బబ്బబ്బబ്బబ്బబ്బబ്బബ്బബ്బ వాట్ ఏ కల్ట్ ఎమోషనల్ సీన్ సార్ ఊతనే పోతారా కల్ డైరెక్టర్ అంటే బాబా బిగ్ని తీసుకురా బా మేడం రండి మేడం వెళ్దాం రండి మేడం అసలు మీ పల్స్ ని క్యాచ్ చేయడం మీ స్టామినా ని బీట్ చేయడం ఏ డైరెక్టర్ వల్ల కాదు సార్ సార్ బిగ్ని కొంచెం పెద్దగైనట్లేదు ఒకసారి నువ్వు వేసుకొని చూపించు లెట్స్ సీ హౌ దే లుక్

నన్ను చూపించమంటాడు ఆ వాడు రెడీ సంతల ఫెలో ఎప్పుడో ఎక్కడో పూర్వకాలంలో ఒక్క హిట్ ఇచ్చాడు అంతే ఇండస్ట్రీకి ఐరన్ లగ్గున్న అమ్మాయికి హిట్ ఇచ్చాను హిట్ ఇచ్చాను అని కొట్టుకుంటాడు అయితే ఈ సినిమా కూడా మానేసావా ఏం జరిగినా నీలా ఉండలేకపోతున్నానే ఆ గాడు ఎన్ని తిట్టినా అక్కడే పడుండాల్సి వస్తుంది ఇక్కడేదనిపిస్తే అదే చేయాలి అందరి ముందు వదిలిపెడతారు మళ్ళీ నీ ఫ్రస్ట్రేషన్ ఏంటే అదేంటి హ్యాండ్సమ్ లో సిక్స్ ప్యాక్ లో వీరుడు ధీరుడు అన్నా బోర్ కట్టుంటుంది ఏ బోర్ కొట్టడానికి వాడే చేస్తేనేగా ముత్తు పెట్టడానికి కూడా రాదు వాడికి చెట్ చెప్పగాడు ఒక అమ్మాయి ముత్తు పెట్టుకోమంటే ఒక అబ్బాయి అయితే ఇక్కడ పెడతాడు ఒక మగాడైతే ఇక్కడ పెడతాడు వీడంటే జాకేలాగా ఇక్కడ పెట్ట మరి రఘురామ్ గాడు అన్ని బానీ పెడతాడు వాడికి ముద్దు పెట్టడం కన్నా ఇంకేం రాదు వాడు చాలా ఓవర్ కేరింగ్ చూపిస్తున్నాడే అరగంటకు ఒకసారి ఫోన్ చేసి తెల్లారిందా తిన్నావా బుజ్జి కుంగారు అని కుక్కని పిలిచినట్టు పిలుస్తూ ఉంటాడు ప్రతిసారి ఫోన్ చేసినప్పుడు ఏ డ్రెస్ వేసుకున్నా కలర్ వేసుకున్నా ఏ డ్రెస్ వేసుకున్నా ఏ కలర్ నేను ఏ కలర్ చెప్పినా సేమ్ అంటాడు అప్పుడు మాటలు తప్ప చేతలు రావు అందుకే చేతలు చేద్దాం అంటాడే అది అవును అలా చేస్తే ఏమవుద్ది అది ఇప్పుడేమైంది చెవిలో దూల తీరింది అది అంతే ఓహో సడన్గా లొకేషన్ చేంజ్ అంటే ఇంట్లోనే తాగేవాళ్ళం కదా నాకిలా ఒప్పెన్గా తాగితేనే కిక్క తొందరగా బీర్ ఓపెన్ బియర్ ఓపించేటివై ఇటువంటి ఆయన బియర్ బియర్కి చీర్స్ చెప్పుకోవడం అంటే దరిద్రంగా ఇప్పుడు దాకా ఇవన్నీ తాగా రానమన్ ఎవ్రీ మోమెంట్ ఒక ఫ్రెష్ ఉండాలి అవునవును అమ్మాయిలం కదా ఎన్నిసార్లు అయితే అన్ని సార్లు ఫ్రెష్ బిగిన్ అయినట్టే బిల్డప్ ఇవ్వాలి హే గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ ఎక్కడికిళ్తున్నాం బాబా గోవా వెళ్తున్నాం బాబా వాట్ వాట్ గో గోవానా గో వానా ఈ కొట్టు వారం గోవాలో ఉంటాం ఏ ముందే చెప్పునొచ్చు కదా నేను చెప్పా ఒకసారి ఫ్లాష్కట్ వేసుకో హలో ఏ ధన్య వాట్సాప్ అ మడర్ చెప్పా ఏ నా పెళ్ళే అయితే వాట్సాప్ లో విషెస్ పంపిస్తా పద ఏ ధన్య నా పెళ్ళిక రావే ఏంటి ఏ పెళ్ళీలో ఏముంది బొక్కలో ఎంజాయ్మెంట్ డెస్టినేషన్ వెట్టికి గోవాలో ప్లాన్ చేసాం ముందే చెప్తే కనీసం బట్టలు తెచ్చుకునే వాళ్ళం కదా మనం అడ్డం పెట్టుకునే ఆ మాత్రం పీలికలు అక్కడ దొరకవా ఏంటి ఫోన్ ఎన్ని మెసేజెస్ ఏంటి

बॉसन और बुंगो गिंजरा को तो कहो वो नहीं किए थे मम्मा रिलैक्स कूल ब्रीद इन त्रिदा यू हैव लॉस्ट इट मैन ओके ओके कूल गुड जॉब बेबी ये बादलो बियर तागु हम्म mm. कानी कानी ओके ओके लाइट दिस को ब्रीद इन ब्रीद आउट वाड़े ने मुंह పడకు నీ వెనకాల నేనున్నా ఎత్తు ఇంకో రౌండ్ ఏయ్ హలో అమ్మా బాగున్నావా అమ్మా కొమల పక్కన వన్ సెకండ్ సర్ ఓ ఓ큼 షమ్స నీ ఫోనేదే స్విచ్ ఆఫ్ ఆన్ దే నీకే ఫోన్ మాట్లాడు మాట్లాడు హలో ఏంటె పిత్త పరగమ ఉంది ఫ్యాషన్ డిజైనర్ వా నీ కప్పమూతికి ఫ్యాషన్ డిజైనింగ్ అసలు ఏమనుకుంటున్నావు నువ్వు స్వర కోసినట్టు కోస్తా తెలుసా యద మోకను యద వాటి నీ తిను యద ఫ్యాషన్ అంటే ఫ్యాషన్ ఆ డైరెక్టర్ గారే ఏం చేసావే అలా తిడుతున్నాడు రాత్రి ఫ్రస్ట్రేషన్ లో వాడి ఫేస్ కి బికిని బాడీ అటాచ్ చేసి ఫేస్బుక్ లో పోస్ట్ చేసి గుడ్ పిక్చర్ నీకేమైనా అయ్యాబా బోయ్ వాడి పైత్యం నీకు తెలీదు వాడుకో పెద్ద టార్చర్ నమ్మ ఆ ఓ మట్టిగాడు